ఇప్పుడు మార్కెట్‌లో చాలా రకాల బేలర్స్ ఉన్నాయి. చాలా కంపెనీలవి. మీరు ఈ బుల్ బేలర్‌ని ఎందుకు ఎంచుకున్నారు? మెయిన్ కారణం ఏంటి?
అవును సార్, కరెక్టే. మార్కెట్లో చాలా రకాల బేలర్స్ అనేవి ఉండడం మన మనకి అందరికీ తెలుసు.
ఓకే.
కానీ మనం ఈ JSP ENTERPRISES వాళ్ళది scaleless బుల్ మిషన్ అయితే తీసుకోవడం జరిగింది.
హ్మ్.
ఈ బుల్ మిషన్ అనేది చాలా మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది.
ఓకే.
మెయిన్ రోలర్కి సబ్ రోలర్కి గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల మనకి గడ్డి అనేది ఆగట్లేదు.
హ్మ్.
ఆటోమేటిక్ మనకి అది వెళ్ళిపోతుంది, గడ్డి జామ్ అయ్యేంత టైం కూడా ఉండట్లేదు దానికి.
ఆహా! బావుంది.
బాగుంది సార్, గడ్డి అయితే జామ్ అవ్వట్లేదు. స్కేల్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది కిందనే, చైన్ సిస్టమ్ ద్వారా ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది.
ఓకే. హుహు.
సో మనకి ఏదన్నా దారం కట్ అవ్వడం జరిగినా ఎట్లా లేకపోతే దారం వెళ్ళకుండా మనకు ఒక బటన్ అనేది అక్కడ ఉంటుంది సార్.
ఓకే.
ఆ బటన్ ప్రెస్ చేయడం జరిగితే ఆటోమేటిక్గా దారం అనేది అదే లాక్కొని అదే మోపు అనేది చుడుతుంది సార్.
ఓకే. ఓకే. డ్రైవర్ అయితే కిందకి దిగాల్సిన పనే లేదసలకి.
అవసరం లేదు సార్. సార్ మనం మెయింటెనెన్స్ తీసుకున్నప్పుడైతే ఇది జీరో మెయింటెనెన్స్ సార్. ఇది మనకి ప్రతి బేరింగ్ దగ్గర ఇక్కడ నిప్పల్ అనేది రావడం జరిగింది.
ఓకే. రో ఓకే.
సో మనం ప్రతిరోజు కానీ లేదంటే టూ డేస్ ఒకసారి కానీ గ్రీసింగ్ అనేది చేసుకోవాలి సార్.